నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి షేర్ అప్పరెడ్డిపల్లి విలేజ్, చారగొండ మండలం, నాగర్ కర్నూలు డిస్టిక్. అయితే మన దగ్గర చూడవచ్చు యువ రైతు రామకృష్ణ ఉన్నాడు. అయితే రామకృష్ణ ఏంటంటే అగ్రికల్చర్లో ప్రస్తుతం చేస్తూ ఉన్నాడు. ఈ అగ్రికల్చర్లో మనం చూసినట్లయితే వివిధ రకాలైనటువంటి కూరగాయలు, తర్వాత పత్తి ఇట్లాంటివి చాలా పండిస్తూ ఉంటాడు. అయితే ఈ సంవత్సరం మాత్రము ఈ సీజన్లో మనకి వంకాయ అయితే సాగు చేయడం జరిగింది. ఈ వంకాయ వచ్చేసి ఎంత విస్తీర్ణంలో సాగు చేయడం జరిగింది, ఎన్ని రకాల విత్తనాలు ఎంచుకున్నారు, మరి ఇప్పటికీ ఎన్ని రోజులు అవుతుంది వంకాయ నాటుకొని, మరి క్రాప్ ఎలా ఉంది, ఈ క్రాప్ కోసం మరి అంటే వంకాయ పండించాలంటే కొంచెం ఇబ్బందితో కూడుకున్న పని కాబట్టి దానికి స్ప్రేలు ఎట్లా చేస్తున్నాడు అనేది తెలుసుకుందాం. ఇంకా ప్రస్తుతం మార్కెట్లో ఈ యొక్క వంకాయ రేట్ అనేది ఏ విధంగా ఉందనేది ఈ వీడియో ద్వారా కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, హలో బ్రదర్, ఒకసారి మీ పేరు?
నా పేరు రామకృష్ణ గౌడ్, షేరి అప్పారెడ్డిపల్లి, చారొండ మండలం, నాగర్ కర్నూలు డిస్టిక్.
ఓకే, అయితే ప్రస్తుతం చూస్తే మనకు వ్యవసాయంలోకి యువకులు అయితే చాలామంది రావట్లేదు, కానీ వ్యవసాయంలో ఎట్లా వచ్చినాం మరి?
ఇక అప్పటి నుండి అమ్మ నాన్నలను వ్యవసాయం చేస్తుండే, వాళ్ళకు తోడుగా స్కూల్ కోతు తోడుగా వాళ్ళకు హెల్పింగ్ చేసేది.
ఓకే.
దాంతోపాటు ఎప్పుడు ఈ పత్తి ఇట్లా పోతే ఇన్కమ్ ఏం లేదు. సరే కమర్షియల్గా ప్లానింగ్ చేద్దామని కమర్షియల్ పంటలకు సైడు మొగ్గు చూపుతున్నాం.
ఓకే, అయితే స్టడీ రూట్లో ఎంతవరకు వెళ్ళారు మీరు?
Study degree final year completed, 2 years అవుతుంది కంప్లీట్ అయ్యి.
2 సంవత్సరాలు ఎంత పూర్తాయి. ఓకే, అప్పటి నుంచి అమ్మ నాన్నకు తోడుగా ఇట్లా అగ్రికల్చర్లోకి వచ్చినావు.
అవును,
సరే, ఎంత ఉంటుంది మీకు వ్యవసాయ భూమి?
మాకు వ్యవసాయ భూమి 1 ఎకరా ఉంటుంది అంతే. కానీ మా పొలం మేము ఏం చేయము, వాటర్ లేవు. ఒక 10-12 ఎకరాలు కౌలుకు తీసుకొని ఒక 10 సంవత్సరాల నుంచి ఇదే పొలం చేస్తున్నాం, కౌలు పొలం చేస్తున్నాం.
ఓకే, అంటే కౌలు పొలం చేస్తున్నారు మీరు. సరే, అయితే ఈ కూరగాయలు పండించాలన్నప్పుడు అంటే వీటి మీద మీకు ఎట్లా అవగాహన ఉందా ఏమన్నా?
అవగాహన అంటూ ఏం లేదు. నాకు డైరీ ఉంది, దానికి అనుసంధానంగా ఒకటే చేస్తే బాగుండదు అని చెప్పేసి చిన్న ఫస్ట్ ఒక 10 గుంటల భూమిలో బెండకాయ పెట్టిన, మంచి ఇన్కమ్ వచ్చింది. దాంతోపాటు మళ్ళీ చిన్న దాంతోపాటు ఇట్లా వంకాయ వేరే రైతుల ఎక్స్పీరియన్స్ అడిగితే వంకాయ బాగుంటుంది, వంకాయ పెట్టి చూడు అది ఇది అని చెప్తే వంకాయ పెట్టడం స్టార్ట్ చేసిన ఈ సంవత్సరం.
ఓకే, అంటే వంకాయ ఏ సీజన్లో వేసుకుంటే ఏమన్నా అట్లా తెలుసుకున్నారా?
వంకాయ తెలుసుకున్నాం. ఆ సమ్మర్లో పెడితే క్రాప్ ఎక్కువ వస్తుంది కానీ రేట్ ఉండదు, ఏముండదు అని చెప్పి, ఈ సీజన్లో పెడితే పురుగు ఎక్కువ ఉంటుంది, రిస్క్ ఎక్కువ ఉంటుంది, అమౌంట్ కూడా మంచిగా వస్తుంది అని తెలిసి ఇప్పుడు సీజన్ ఇప్పుడు పెట్టినాం.
ఓకే, సరే, మీరు ఈ వంకాయ ఎంత విస్తీర్ణంలో వేసుకుంటారు?
ఒక ఎకరా 10 గుంటలు ఉంటుంది.
ఎకరా 10 గుంటలు. సరే, ఈ ఎకరా 10 గుంటల్లో వంకాయ వేసుకోవాలన్నప్పుడు మనకు భూమి యొక్క అంటే మనం భూమిలో వేసుకునేటువంటి ఎరువులు కానీ ముందు ఎట్లా ఉన్న ప్రీ ప్లాన్ మీది?
నేను ఎరువులు అంటే ఫస్ట్ ఏం కొట్టుకోలేదు, కోడి పెంట తల్లినా.
ఎంత వేసారు?
ఒక కోడి పెంట ట్రాక్టర్ తోటి ఒక 4 ట్రాక్టర్ల కోడి పెంట తల్లినాం. ఇక కోడి పెంట తల్లి ఇక భూమిలో ఏమి మందులు ఇంతవరకు ఏమి మందు ఏం మందు వేయలే. ఇంకా కోడి పెంట ఇంకా మందులు వేస్తే వంకాయ తోట ఇంకా ఎక్కువ విపరీతమైన క్రాప్ వస్తుంది.
అచ్చా అచ్చా,
ఆ విధంగా ఏ మందులు ఇప్పటివరకైతే ఏం వేయలే.
ఓకే. ఒక 4 ట్రాక్టర్లు వేస్తారు, ఎంత అవుతుంది దానికి?
4 ట్రాక్టర్లకు వచ్చేసి ఒక 15,000 అమౌంట్.
15,000. అంటే మళ్ళీ దున్నుకోవడం ఇదంతా ఎట్లా చేసారు?
దున్నుకోవడం ట్రాక్టర్ తోటి చిన్న పెద్ద పెద్ద నాన్న వేసి దున్నినాం, తర్వాత ఎరువు చల్లినాం, రోటోవేటర్ కొట్టినాం, ఇంకా అట్లా వేసి బోజలు కొట్టుకొని వంకాయ నాటేసుకున్నాం.
ఓకే. ఓకే, బోజలు కొట్టిండ్రు అంటే డ్రిప్ ఏం పరుచుకోలే.
డ్రిప్ వర్షే బోజలు కొట్టినాక డ్రిప్ బోజలు డ్రిప్ వేసినాం
ఆహా, అంటే మళ్ళీ ఈ బోజలు కొట్టుకోవడం ఎట్లా?
ట్రాక్టర్ సహాయంతో.
ఓకే, ట్రాక్టర్తోనే బోజలు కొట్టుకున్నారు.
బోజలు కొట్టినాం.
సరే, అయితే ఈ డ్రిప్ వేసుకొని మళ్ళీ మీరు ఎంచుకున్నటువంటి ఈ వంకాయ ఏదైతే ఉందో ఎన్ని రకాల వంకాయ ఉంది? ఇక్కడ చూస్తే మనకు 2-3 రకాలు కనిపిస్తుంది.
మూడు రకాల వంకాయ ఉంది. ఒకటి వైటు, కళ్యాణి, గులాబీ.
ఓకే, వైట్, కళ్యాణి, గులాబీ.
గులాబీ.
ఓకే, అంటే ఇప్పుడు ఈ ఎకరా 10 గుంటల్లో ఒక 3 రకాలు ఎంచుకున్నారు. అంటే ఎందుకు అట్లా 3 రకాలు తీసుకున్నారు?
ఇప్పుడు ఏ దానికన్నా ఒకదానికి కొంచెం రేటు మంచిగా వస్తాయి, ఇవన్నీ దాంట్లో కవరప్ అవుతుంది. ఒకటే ఐటమ్ ఎంచుకున్నాం అనుకో, దానికి రేటు తక్కువ ఉంటుంది, డిమాండ్ తక్కువ ఉంటుండొచ్చు, అప్పుడు కొంచెం ఇబ్బంది పడతాం.
ఓకే ఓకే,
ఒకదానికి కాకుండా ఒకదానికి ఉంటే మనకు మంచిగా సెట్ అవుతుంది అని చెప్పి 3 రకాలు ఎంచుకున్నాం.
అవును, ఏదో ఒకటి మనకు రేటు మార్కెట్లో తగలొచ్చు.
తగులొచ్చా?
ఆ ఉద్దేశంలో 3 రకాలు పెట్టుకున్నారు. సరే, ఈ విత్తనాలు ఏవైతే ఉన్నాయో మీరు నారు పెంచుకుంటారా లేకపోతే తెచ్చుకుంటారా?
లేదు, నర్సరీ నుండి తెప్పించుకున్నాం.
నర్సరీలో తీసుకుంటారు. సరే, ఈ 3 రకాల మొక్కలు ఎన్ని రోజుల మొక్కలు అందిస్తుంటారు?
ఎన్ని రోజులు? ఒక 20 రోజుల మొక్కలు మనకి ఇచ్చేసారు.
20 రోజులు. అంటే మనం ఈ సీడ్ కావాలని ముందే చెప్తారా ఎట్లా మీరు మళ్ళీ?
ఇంకా నేను అంత ఎక్స్పీరియన్స్ ఏం లేకుండే, డైరెక్ట్ ఆయన కొంచెం మనకు ఇంతకుముందుకు టమాటా అట్లా పెడుతున్నప్పుడు కొంచెం మంచి ఫ్రెండే అడిగినాం, అంటే ఈ ఐటమ్ ఈ రకం వేసుకోతాం మేము మంచిగా ఉంటుందని చెప్పి ఆయననే సెలెక్ట్ చేసి ఇచ్చిండు.
ఓకే, సరే, ఒక్క మొక్క ఈ 3 రకాల మొక్కలు సేమ్ ఉంటాయా? ఎట్లా రేటు పడ్డది మీకు?
సేమ్ రేటు 40 పైసలకు ఒక మొక్క పడ్డది.
40 పైసలు. సరే, ఒక్కొక్క రకం చెప్పండి. ఒక్కొక్క మొక్క 40 పైసలు పడింది. ఎన్ని కంప్లీట్గా ఈ పొలానికి మొత్తం ఎన్ని తెచ్చుకున్నారు?
యాక్చువల్గా ఈ పొలానికి మొత్తం 7,000 మొక్కలు వేయాలి, కానీ నాకు ఏ ఎక్స్పీరియన్స్ లేక 10,000 మొక్కలు వేసిన, దగ్గర దగ్గరికి వేసిన కొంచెం.
ఆహా, ఓకే ఓకే.
అట్లా వేయొద్దు, ఒక ఎకరానికి 6,000 మొక్కలు మాత్రమే నాటాలి. కొంచెం నేను కొంచెం ఎక్కువ వేసుకున్నా.
ఓకే, అయితే ఇప్పుడు నాటుకునే విధానం ఎట్లా ఉంటుంది? అంటే మీరు ఎట్లా నాటుకున్నారు? ఇప్పుడు డ్రిప్ వేసుకున్నారు, ఓకే.
ఇప్పుడు
సాలు ఎంత? సాలు సాలు సాలుకి ఎంత?
సాలుకు సాలుకు మధ్య 6 ఫీట్లు పెట్టినాం, మొక్కకు మొక్కకు మధ్య 2 ఫీట్లు పెట్టాలి, కానీ నేను ఫీట్న్నర ఫీటే పెట్టినా, తక్కువనే పెట్టినా ఇంకా అట్లా.
6 ఫీట్లు. ఓకే. అచ్చా, ఓకే. ఇప్పుడు ఏ మాసంలో మీరు నాటుకున్నారు ఇది?
ఇది ఒక 2 నెలలు ఇప్పుడు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు 2 నెలల కింద నాటినాం.
ఆహా!
అంటే ఇప్పుడు ఇది జూలై 7 అంటే జూన్ మే 15 అట్లా నాటినాం.
ఇప్పుడు జూలై. హ్మ్.
మే 15కి నాటినాం.
ఓకే. మే 15 అట్లా నాటుకున్నారు. ఓకే. అయితే మనకు ఇంక ఎరువులు ఏమేయలే కాబట్టి మళ్ళా న్యూట్రిషన్ ఏమైనా ఇచ్చిరంటే పెరుగుతుంటే మనకు కాత పూత రావడానికి అట్లా?
ఎరువులు ఏమేయాలి. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఒకసారి 2 సార్లు 999 ఎక్కించిన, అంతే.
హ్మ్.
ఇప్పటివరకు ఇంకేం ఎక్కలేదు.
ఓకే.
ఇప్పుడు ఒక 5234 అనే బ్యాగు 13045 ఒక 2 బ్యాగులు తీసుకొచ్చిన.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ఎక్కిద్దామని చూస్తున్నా.
అవి ఎట్లా ఇస్తారు?
డ్రిప్ ద్వారా ఎక్కిస్తాం.
ఓకే. డ్రిప్ ద్వారా. సరే. <coughs> ఇప్పుడు మీకు ఏ నెల నుంచి అంటే మామూలుగా ఈ క్రాప్ ఇప్పటివరకు మీరు తెంపిరా? ఏ నెల స్టార్ట్ అయింది మీకు?
ఎగ్జాక్ట్లీ 50 డేస్కి మనకు ఒక కటింగ్ స్టార్ట్ అయింది. ఇప్పటికి ఒక 50 డేస్కి కరెక్ట్ 50 డేస్కి క్రాప్ స్టార్ట్ అయింది.
50 డేస్‌కి. ఓకే.
ఇప్పటికీ ఒక 6 కటింగ్లు తెంపినాం.
ఆహా! అంటే ఇప్పుడు మొత్తం ఒక 60 రోజులు అవుతుంది.
ఒక 60 రోజులు అవుతుంది.
ఆహా! ఇప్పుడు ఈ లోపల మీరు ఒక 6 కటింగ్‌లు తెంపిర్రు.
6 కటింగ్లు.
సరే. ఎట్లా మొదటిసారి మీరు తెంపినప్పుడు ఎంత వెళ్ళింది మీకు?
మొదటిసారి తెంపినప్పుడు 8 కేజీలు వెళ్ళింది ఫస్ట్. 8 కేజీలు.
8 కేజీలు. ఓకే. సరే, ఇప్పుడు ఈ మధ్యన ఏమన్నా తెంపిర్రా?
మొన్నటి కటింగ్లో 15 క్వింటాలు వెళ్ళింది.
15 క్వింటాలు. ఓకే. <clears throat> అయితే మనకు మెయిన్ ఏందంటే వంకాయ అనేసరికి చాలా స్ప్రేలు అవసరం ఉంటాయి.
అవును.
మీరు ఏమేమి స్ప్రే చేస్తారు? ఏ టైంలో స్ప్రే చేస్తుంటారు?
కొంతమంది ఎట్లా అంటే పురుగు కనిపిస్తేనే స్ప్రే చేస్తారు.
హ్మ్.
ఇది వంకాయ అట్లా కాదు, పురుగు రాకముందుకే స్ప్రే చేయాలి.
ఓకే. హుహు.
అడ్వాన్స్ ఉండాలి ఏదన్నా. ఈ వంకాయ రిస్కే అది.
అచ్చా!
వంకాయ అందరికీ పురుగు కనబడుతుంది.
హ్మ్.
పురుగుని ఎట్లా చూడాలి, పురుగుని ఎట్లా చూడాలంటే పూతలో ఉంటుంది ఆ పురుగు.
హ్మ్.
ఆ పూతలో చూస్తేనే ఈ వంకాయకు అనేది పూతలనే పురుగు తయారవుతుంది, కాయకు పురుగు రాదు.
ఓకే. హ్మ్.
ఆ పూత నుండే పురుగు స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం పూత దశలో ఉన్నప్పుడే అడ్వాన్స్గా మందు స్ప్రే చేసుకుంటే పురుగు అనేది రాదు.
ఓకే. మీరండి ఒక వారంలో ఎన్ని సార్లు స్ప్రే చేస్తారు?
వారంలో అంటే కటింగ్ తెల్లారి కటింగ్ తెల్లారి కన్ఫర్మ్ మందు స్ప్రే చేస్తాం.
హుహు.
ఒకవేళ మనకు పురుగు ఎక్కువ కనబడడానికో మళ్ళీ ఒకరోజు గ్యాప్లోనే కొట్టేస్తాం.
ఓకే. ఒకసారి మనకు పురుగు కనిపించింది. స్ప్రే చేస్తే మళ్ళీ అది ఎన్ని రోజులు పట్టొచ్చు మనకు కవర్ కావడానికి?
కవర్ అయ్యాక ఇంకా 2-3 డేస్లో మనకు రిజల్ట్ చూపిస్తూనే ఉంటుంది. అప్పుడే
ఓకే. సరే. అంటే ఇప్పుడు మీరేం వాడతారు? ఏం మందులు వాడతారు?
ఒక్క ఈ మందని ఏం కాదు, ఇక మార్చి మార్చి కొడుతుంటాం.
హ్మ్.
బెంజర్ అని, ప్రొఫోనోపాస్ అని, యాంప్లిగో అని, ఇవన్నీ మార్చి మార్చి కొడుతుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రైడ్ అని, సాఫ్ అని, మ్యాక్స్లు అని, ఇలాంటివి.
ఓకే. హ్మ్. ఒక ఎకరాకి ఎంత పడుతుంటది మీకు కొట్టినప్పుడు?
ఇప్పుడు నేను వచ్చేసి 15 పంపులు 300 లీటర్ల స్ప్రే చేస్తున్నా.
హుహు. ఒక ఎకరాకు 300 లీటర్
300 లీటర్ల నీళ్ళతోటి స్ప్రే చేస్తున్నా. 15 పంపులు సరిపోతుంది.
సరిపోతుందా మొత్తం? ఓకే. సరే, అయితే ఇంకా మనకు కాయ సైజు కానీ అట్లా ఏమన్నా వాడుతుంటారా మళ్ళీ మీరు?
మందులు కాయ సైజులు అట్లానే ఉండదు.
హ్మ్.
కాండం మచ్చలు, కాండం తెగులు వస్తుంటాయి, దాన్ని గుర్తుపట్టి మందులు కొట్టుకుంటున్నాం.
హ్మ్. ఓకే.
సరే. అయితే ఇప్పుడు ఈ అంతర కృషి ఉంది కదా మనకు, మేజర్గా ఇది వర్షాకాలం, వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి మనం కలుపు తీయడం అంత ఇబ్బంది. ఎట్లా చేస్తారు మళ్ళీ? ఒక 6 ఫీట్ల డిస్టెన్స్ ఉంది మధ్యలో, దీన్ని ఎట్లా మీరు సాగు ఎట్లా తీసేస్తుంటారు మళ్ళీ?
మనకు ఎద్దులు ఉన్నాయి. ఆ ఎద్దులతోటి గుంటక కొట్టుకున్నాయి ఇంతవరకు. ఇప్పుడు చెట్లు మొత్తం మూసుకపోయినాయి, ఇప్పుడు కొమ్మలు ఇరుగుతున్నాయి. సరే ఇరిగినా సరే కొడదామనే ప్లానింగ్లో ఉన్నాం, కానీ ఇంకా కొట్టలేదు. ఇప్పుడు కొడదామని చూస్తున్నాం, కొడతాం. ఇంతవరకు అయితే ఎడ్లతోటే నీట్గా చేసినాం.
ఓకే.
ఒక్కసారి కలుపు తెప్పించినాం, మొత్తం ఎడ్లతోటి కొట్టేసినాం.
ఓకే. అయితే మామూలుగా మీరు ఇప్పటి వరకు ఎన్ని కలుపు తీయించుంటారు?
ఒక్కసారే కలుపు తెప్పించినాం అంతే. ఇంతవరకు ఇంకా కలుపు తీపిలేదు, మొత్తం గుంటుకనే కొట్టినాం
ఓకే. అయితే గొర్రు సహాయంతో మీరు మధ్యలో ప్రజెంట్ అయితే చేస్తున్నారు.
అంతే.
ఓకే. అంటే ఇంకా మనకు ఫర్దర్గా ఏమైనా అవకాశం ఉందా మళ్ళీ కొట్టుకోవడానికి ఇంకా?
కొట్టుకోవడానికి అవకాశం లేదు, కానీ కొట్టాలి. కొడితేనే మన కలుపు లేకపోతేనే మన కలుపు ద్వారా మళ్ళీ దోమ స్టార్ట్ అవుతుంది, దోమ వల్ల పురుగు స్టార్ట్ అవుతుంది, అంతా ఉంటుంది, ఇబ్బంది అవుతుంది.
ఓకే. ఓకే.
కాబట్టి మనం కొట్టుకోవాలి. కొమ్మలు ఇరిగినా ఏం కాదు.
ఓకే. అయితే మొత్తానికి ఇప్పుడైతే ఒక 15 కటింగ్లు తీసారు. అంటే ప్రజెంట్ ఈరోజు కూడా తెంపుతున్నట్టుంది.
ఆరు కట్ట ప్రజెంట్ ఈరోజు కూడా కట్ చేస్తున్నాం.
ఎట్లా ఉంది ఇప్పుడు 3 రకాల వంకాయల్లో మనకి ఎట్లా ఉంది మార్కెట్లో, ఏ విధంగా పోతుంది?
మూడు రకాల్లో వైట్కి కళ్యాణ్కి డిమాండ్ మంచిగా ఉంది ఇప్పుడు. ఈ గులాబీకి కొంచెం డిమాండ్ తక్కువ ఉంది.
ఓకే. ఎంత రేటు పోతుంది
ఇప్పుడు గులాబీ వచ్చేసి 20 నుంచి 25 పోతుంది కేజీ.
కేజీ? ఓకే.
వైట్ 30 నుంచి 35 పోతుంది. కళ్యాణి కూడా 30 నుంచి 35 రూపాయలు రేటు పోతుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ ప్లేస్ నుంచి మీరు ఎక్కడ తీసుకెళ్తారు?
ఇక్కడ నుంచి ఎల్బీనగర్ ఎన్టీఆర్ నగర్ మార్కెట్కి వేస్తాం, కూరగాయల మార్కెట్.
అంటే ఎట్లా మళ్ళీ ఇక్కడ నుంచి దూరం కదా, మళ్ళీ ఎట్లా ముందు రోజు తెంపి తీసుకుపోతారా ఎట్లా?
ఇప్పుడు ఈరోజు కటింగ్ చేస్తే రేపు మార్నింగ్ వెళ్ళిపోతాయి మార్కెట్కి.
ఓకే. సరే. ఈ ఎకరా 10 గుంటల విస్తీర్ణానికి మ్యాక్సిమం మీకు ఎంత అయి ఉంటుంది ఈ సాగు ఖర్చు అనేది?
ఇప్పటికీ నేను కట్టింగ్ స్టార్ట్ చేసినప్పటికీ నాకు ఇన్వెస్ట్మెంట్ 40,000 అయింది. నేను ఫస్ట్ కటింగ్ స్టార్ట్ చేసినప్పటికీ రెండు కటింగ్ స్టార్ట్ చేసినప్పటికి నాకు ఇన్వెస్ట్మెంట్ 40,000 అయింది అంతే.
ఓకే.
పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఏం కాలే.
ఓకే. సరే. అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా మనకు ఎన్ని నెలల వరకు క్రాప్ కంటిన్యూ అవుతుంది?
మన మెయింటెనెన్స్ ఉంటుందన్న, మనం మెయింటెనెన్స్ చేస్తే 2 సంవత్సరం వరకు క్రాప్ తీయొచ్చు.
ఓకే. ఓకే.
సంవత్సరం వంకాయ తోట సంవత్సరం కాస్తుంది మనకి, మనం మెయింటెనెన్స్ కెపాసిటీ ఈజీగా 1 ఇయర్ కాస్తుంది.
ఓకే. సరే. అయితే ఫైనల్గా అంటే మీరు దీని ద్వారా ఇప్పటివరకు ఏమన్నా అంటే ఇన్కమ్ తీయగలిగిరా? మీరు పెట్టిన పెట్టుబడి కదా.
తీయగలం. ఇన్వెస్ట్మెంట్ అయిపోయినాక కూడా మనకు 50,000 ఎక్స్ట్రా అమౌంట్ వచ్చేసినాయి ఇప్పటికే.
ఈ రామకృష్ణ అయితే దాదాపు ఒక ఏంటంటే మనకు డిగ్రీ వరకు చదువుకున్నాడు. మరి చదువుతో పాటు మనకు అగ్రికల్చర్ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ తోటి డైరీ ఫామ్ ఉంది. డైరీ ఫామ్ తోడుగా ఇట్లా వేరే వాళ్ళ ల్యాండ్స్ తీసుకొని కౌలు భూమిలో మనకు వంకాయ అనేది సాగు చేస్తున్నాడు. ఈ వంకాయ సాగు అనేది మనందరికీ తెలుసు, ఎందుకంటే పండించే వాళ్ళకి అర్థమవుతుంది. అలాంటి వంకాయను మరి ఈ వర్షాకాలం సీజన్లో పండించాలంటే ఇంకా ఇబ్బంది. అయినా రిస్క్ తీసుకొని మరి ఇప్పుడైతే మూడు రకాలైనటువంటి వంకాయను ఎంచుకొని సాగు చేస్తున్నాడు. తను ఇప్పటివరకు అయితే సాగు ఖర్చు పోను, ఇంకా కొంచెం ఆదాయంలోనే ఉన్నాడని చెప్పడం జరిగింది. ఓకే, ఇది ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే.